ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ రైతులు వ్యాపారస్తుల మధ్య వ్యాపారం అనేది నడుస్తుంది.
అన్నా నీకు నచ్చితే కూడా లేకుంటే నీకే మెడ కట్టను.
ఎంత అడుగుతున్నారో ఏందో అనేది చూద్దాం. మరి
15 పట్టుకుంటావా? 15 పట్టుకుంటావా?
1,15,000.
1,15,000 పట్టుకుంటాం అంటున్నాడు.
ఈ ఊరిలో
లక్ష లోపల చెప్పాను.
నేనేమంటే 10 రూపాయలు తీసి అడగా, నా ఊరిలో పడితే బేరం కాదు,
లక్ష లోపు చెప్పని అంటున్నాడా?
అడుగు
ఊరికి అడిగిపోయింది కాదు. నీ 10 రూపాయలు తీసి అడుగు, ఇట్లా పడుకుంటే తమ్మిట్లా లేదు.
95 పట్టుకుంటా.
అడుగు, నీ 10 రూపాయలు తీసేది అడిగి.
బాయనతో అడుగు.
ఈ ఊరిలో పడినట్లు కాదన్నా, గట్ల అడుగు.
అంతకన్నా ఎక్కువ అడగా. ఆగా 95.
నేనేమంటున్నా, ఎంతకైతే పట్టుకుంటావు?
95.
10 పట్టుకుంటావా?
ఏ రెండు తక్క మీద ఇయ్య, రెండు తక్క మీద 98.
సరే రైతు ఎంత పట్టుకుంటావే
అడిగిగా
అంటే జోలు పెట్టుకుంటే జోలు గుంజుకున్నాం పైసలు మేము.
పైసలే కదా, పైసలే కదా.
మళ్ళీ గదే ముఖ్యం మాట్లాడేది. ఊక పోయిన
పైసలు పెట్టి అడగాలి. ఇట్లా ఇచ్చి 10 రూపాయలే తీసుకో, 500 నోటు ఎందుకు తీసుకుంటావు?
ఇప్పుడు మనం అన్నకాడికి అంటే ఆడొస్తుందా?
10 రూపాయలే తీసుకో, 500 నోటు ఎందుకు తీసుకుంటావు నువ్వు?
అటు ఇటు అవుతుంది. అట్లా కూడా అయికోకు, 10 10 కూడా అయికోకు, ఏం లేదు ఏం లేదు, అట్లయినా సరే.
ఏం ఎత్తుకపోతారా నీవి? అదే అంటున్నా.
నేను పెడుతున్నా, నాకు అనిపిస్తున్నావా?
ఇటీవల నేను అయ్యా అడుగు బేరం అక్కడ.
నెంబర్ చెప్పు నరసింహ.
9010 7246 7246 97.
9010 7246 97. Last 1,15,000 final rate.
15 1,15,000 చెప్తే రాదు.
1,15,000 అయితే ఇస్తారట. ఆయన 98,000 వరకు అడిగి మరి చూసిపోతున్నాడు. దేవరకద్ర సంతలో ఇట్లున్న బేరాలు అనేది.
95 అడుగుతారు.
ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
8.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.